రిపబ్లిక్ డే సందర్భంగా రాయల్ మోడల్ స్కూల్ లో జరుగుతున్నటువంటి రిపబ్లిక్ డే వేడుకలకి ముఖ్య అతిథిగా మన స్కూల్ ని సందర్శించిన గౌరవనీయులు నిజాంపేట్ నిర్మాణానికి మరి పునాది వేసినటువంటి పెద్దలు కొలను నరసింహారెడ్డి గారికి హృదయపూర్వకమైనటువంటి స్వాగతం తెలియజేస్తూ, అలాగే సహచర మిత్రులందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి స్వాగత సుమాంజలి తెలియజేస్తున్నాను. ఏదైతే మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి రాయల్ మోడల్ స్కూల్ మరి టీచర్స్ అలాగే యాజమాన్యం వారందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. పిల్లలందరికీ కూడా శుభాశీస్సులు తెలియజేస్తూ ఉన్నాను. మరి ఏదైతే మనం అనుభవిస్తున్నటువంటి స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం అనేవి మనకి భారత రాజ్యాంగం ద్వారా లభించింది. అసలు భారత రాజ్యాంగం ఏర్పడటానికి మరి ఈ సందర్భంగా దాని చారిత్రక నేపథ్యం గురించి ఒక రెండు నిమిషాలు మనం మాట్లాడుకుందాం. తర్వాత అన్న మాట్లాడు. మన దేశంలో మరి ప్రజల యొక్క ఆస్తులు కాపాడడానికి, మరి ప్రజల యొక్క పంటలను కాపాడడానికి, వారిలో వచ్చే సమస్యలను పరిష్కరించుకోవడానికి రాజు అవసరమయ్యాడు. ఆ విధంగా దేశంలో రాజరిక వ్యవస్థ ఏర్పడింది. మరి చోళులు, అలాగే ద్రవిడులు, మరి పాండ్యులు, ఈ విధంగా మరి ఆ యొక్క రాజరిక వ్యవస్థ పటిష్టంగా ఏర్పాటైంది. అనంతర కాలంలో అనేకమైనటువంటి రాజవంశాలు భారతదేశాన్ని పరిపాలించాయి. చివరిగా భారతదేశాన్ని మరి మొఘలాయులు పరిపాలిస్తున్నటువంటి సందర్భం మనకు తెలుసు. వారు మొఘలులు పరిపాలిస్తున్నటువంటి సందర్భంలో భారతదేశానికి వ్యాపార నిమిత్తం వచ్చినటువంటి మరి ఫ్రెంచ్ వారు, పోర్చుగీస్ వారు, చివరిగా బ్రిటిష్ వారు మన దేశాన్ని మరి వారి స్వాధీనంలోకి తీసుకొని ఆధిపత్యం చలాయించి మరి చివరిగా ప్రభుత్వాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఆ విధంగా మనం వలస పాలనలోకి, పరాయి దేశస్తుల పాలనలోనికి.